వాళ్ళ మనం ఒక అవేర్నెస్ సెషన్ తీసుకోవడం జరిగిందండి. దీంట్లో నాలుగు కాలేజ్ నుంచి సుమారు 2000 మంది స్టూడెంట్స్ రావడం జరిగింది. మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, లోకల్ సిఐ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ వీక్లో మనము డ్రగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఫినాన్షియల్గా, హెల్త్ వైజ్గా, కెరియర్ వైజ్గా అన్ని రకాలుగా వారికి ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది, ప్లస్ అడిక్షన్ అనేది ఎలా అవుతుంది, వాటి నుంచి మనం దూరం ఎలా ఉండాలి, ఒకవేళ ఎవరైనా అడిక్ట్స్ అయినా కూడా మా పోలీస్ వాళ్ళకి సమాచారం ఇవ్వాలి అని చెప్పేసి ఇలా ఒక నాలుగైదు ఇష్యూస్ మీద కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ చేయడం జరిగింది. చాలా మంది కూడా ప్రాపర్ రెస్పాన్స్ ఇచ్చినారు. మా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా గాంజా కన్జ్యూమ్ చేయడం లేకపోతే ఎటువంటి డ్రగ్స్కైనా అడిక్ట్ అయితే మాత్రం కంపల్సరీగా మాకు కాల్ చేయండి. మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ కైనా వెళ్ళండి, లేకపోతే 100 కైనా కాల్ చేయండి. తప్పకుండా మా తరపు నుంచి మేము వాళ్ళని రీహాబిలిటేట్ చేయడం, లేకపోతే ఆ డ్రగ్స్ నెట్వర్క్ అన్ని కూడా ఎక్కడి నుంచి మనం వచ్చింది అవి కూడా చూసి వాటిని చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి ముగిస్తున్నాం. Thank you.